చేసిన జనసేన కుటుంబ సభ్యులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను 20 సంవత్సరాలుగా మన కులంలో సంఘాలలో పనిచేశాను. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా పనిచేశాను. కాకపోతే ఈ మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయాలు, ఆశయాలు, వాళ్ళు చేసేటువంటి పనులను ఆకర్షితుడై అన్నా నేను అంతా వెళ్ళాము. పోయి అన్నయ్యని ఒకటే అడిగాను, అన్నయ్య మాది రాయలసీమ అన్నిటికంటే వెనుకబడిన ప్రాంతము. మా రాయలసీమలో ఎవరు కూడా మాకు బలిజలకు, ముఖ్యంగా బలిజలకు ఎటువంటి ఒక సపోర్ట్ ఇచ్చే వ్యక్తి ఎటు ఎవరు లేరు మాకు. మీరు కన్నా మా రాయలసీమ కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడైనా మా ఏరియాలో మా ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడితే మీ అంటే పార్టీనే బలోపేతం కాకుండా మా బలిజలు కూడా చాలా అభివృద్ధి చెందుతారు, మీరు ఉన్నారు అన్న ఒక ధైర్యంతో. కాబట్టి మీరు ఒక ఆలోచించి ఈ ఉన్న ఇక అనంతపురం జిల్లాలో అయితే చిత్తూరు జిల్లాలో అయితే ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడి మాకు అండగా ఉంటే పార్టీ బలోపేతమవుతుంది. మేమందరూ చాలా ధైర్యంగా ఉంటామన్నయ్య. మాకు ఏ సమస్య వచ్చినా కూడా ఎవరికి చెప్పుకునే దిక్కు లేదు మాకు. ఎవరు మా అవసరాలు కానీ మా ఆపదలు కానీ తీర్చే వాళ్ళు కూడా ఎవరు లేరు. మీరుంటే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది అంటే కంపల్సరీ ఆయన చాలా సున్నితంగా తీసుకొని కంపల్సరీ నేను ఆలోచించి, నేను చంద్రబాబు నాయుడు గారి మన ఒక్కరి పార్టీ కాదు, ఇప్పుడు నేను తెలుగుదేశంతో కూడా నేను కలిసే వెళ్ళాలని జరుగుతున్నాయి, అన్ని చర్చలు అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నేను అక్కడ కూడా ఒకతూరి మాట్లాడి ఆయనతో కూడా ఒప్పించి కంపల్సరీ నేను అయినంతగా రాయలసీమలోనే నుంచినే నేను పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకుంటానని కూడా మాకు హామీ ఇచ్చారు. కాకపోతే వాళ్ళ ఇద్దరు చర్చల తర్వాత మనకి ఎక్కడ నుంచి ఆయన పోటీ చేస్తాడనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా మేము చెప్పాం, మేము ఏ పదవులకి ఆశించి రాలేదు. మేము మన పార్టీని ఇప్పుడు మన పార్టీ నుంచి మన రాయలసీమలో కాబట్టి మీరు ఎక్కడ చెప్పినా కూడా మేము అక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఏమి ఆశిస్తే దానికి మేము చేయడానికి ఉన్నాం. కాబట్టి మేము ఏ పదవులకు ఆశించకుండా పార్టీ ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే వరకు మేము కష్టపడి పోరాడి మేము మీ అంటే ఉంటామని కూడా ఆయనకి తెలియజేయడం జరిగింది. ఆయన దానికి చాలా సంతోషించి కంపల్సరీ మమ్మల్ని పార్టీలో చేర్చుకొని మాకు ఇక ఏం పదవులు ఏం చేయాలా, మీరు ఏం ఏం మీరు కార్యక్రమం చేయాలని ఇంకా ఏం చెప్పలేదు. నెక్స్ట్ మళ్ళా కూడా ఇంకో తూరి మిమ్మల్ని పండగ పోయిన తర్వాత మిమ్మల్ని నేను విజయవాడకి పిలుస్తాను. అప్పుడు మనం క్లుప్తంగా నీట్గా మాట్లాడి మళ్ళీ మనం కార్యాచరణతో ముందుకెళ్దామని చెప్పాడు, హామీ ఇచ్చాడు మనకి. Thank you.
ఈ 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది జనసేన పార్టీ తరఫున ఆకర్షితులై, ఎందుకంటే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం నచ్చి, అలాగే ఆయన ప్రజల కోసం తపన పడే విధానం నచ్చి, ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్యాయం అయిపోతున్న ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడానికి ఈరోజు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అలాగే మన కదిరి నియోజకవర్గంలో బ్లూమూన్ సంస్థలు స్థాపించి అలాగే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించిన మన బ్లూమూన్ శంకరన్న గారు, అలాగే కాపు సంక్షేమ సేన అధ్యక్షులు గవల శ్రీనివాసులన్న గారు, అలాగే పుర ప్రముఖుడు మన సైదాపురం చిన్నపరెడ్డి అన్న గారు ముగ్గురు వచ్చి నిన్న జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి వారిని మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు వారికి సాదరంగా మా కుటుంబంలోకి స్వాగతం చెప్తున్నాం. ఎందుకంటే మా పార్టీని బలోపేతం, వాళ్ళ రాక మా పార్టీకి బలోపేతం అవుతుందని చెప్పి, అలాగే గ్రామ గ్రామ స్థాయికి పార్టీని బలంగా తీసుకెళ్తాము. అలాగే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 4.5 సంవత్సరంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, భూదందాలు, అలాగే నిరుద్యోగ యువతకు ఆయన ఏ విధంగా మోసం చేస్తున్నాడు, అలాగే సిపిఎస్ రద్దు చేయకుండా ఉద్యోగస్తులను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, డ్వాక్రా మహిళలను అయితే వాళ్ళు ఇప్పటికీ దాదాపు నెల నుంచి నిరసన దీక్షలు చేస్తున్న వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. అలాగే పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు నిరసనలు చేస్తున్నారు, ఉపాధ్యాయులు నిరసనలు చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళు అనుకోకుండా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ నిరసనలు తెలియజేస్తున్న ఆయన కేవలం డొంక తిరుగుడు కోసం అభ్యర్థులను, ఎమ్మెల్యేలను మారుస్తూ దాన్ని మాత్రం పెద్దగా న్యూస్ ఛానళ్లలో ఈరోజు ఈ ఎమ్మెల్యేకి టికెట్ నిరాకరించినాం, రేపు వచ్చి ఇంకొకరికి టికెట్ నిరాకరిస్తాం, ఇంకొక అభ్యర్థిని మారుస్తాం అనే విధానంలో అటువైపు తీసుకెళ్తున్నాడు. కానీ ఇక్కడ పబ్లిక్ సమస్యలను అస్సలు పట్టించుకోకుండా పోతున్న సందర్భంలో మాకు మా పార్టీకి ఒక కదిరిలో ఒక బలమైన అండగా ఈరోజు శివశంకర్ అన్న అయితేనేమి, మన చిన్నపరెడ్డి అన్న అయితేనేమి, శ్రీనివాసులు అన్న అయితేనేమి రావడం చాలా శుభ పరిణామం. కాబట్టి వారిని మా పార్టీ తరఫున మేము సాదరంగా స్వాగతిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై.
ప్రతాప్.
కులాలు.